ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి దండం పెట్టి చెప్తున్నా, ఇది ఒక్కటి విను, నీ జాతకంలో అదృష్టాలు మొదలవుతాయి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే మీకోసం అక్కడ బాబాగారు చెప్పిన ఫుల్ వీడియో అనేది ఉంటుంది. అందరూ కూడా ఆ వీడియోని ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే, మన భవిష్యత్తు బాగోటం కోసమే. మరి బాబాగారు ఇంతగా దండం పెట్టి మరీ చెప్తున్నారు అంటే కనుక అదేంటో మనం తప్పకుండా తెలుసుకొని తీరాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియో ఓపెన్ చేసి చూడండి.